హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరా కృష్ణప్రసాద్ తనకు ఏమీ చేయకూడదని చెప్పి ఇందు మొండిగా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. నాకు చిన్నప్పటి నుండి ఈయన గారు ఏమీ చేయలేదు, నేను నల్లగా ఉంటాను కదా, అందుకే ఈయన గారికి నేనంటే ఇష్టం ఉండదు, ఆ కూతురు అంటేనే ఇష్టం, అందుకే నాకు తీసుకొచ్చిన సంబంధం కూడా ఆ కూతురికే పంపించాడు, తాళిని కూడా పోయిందని చెప్పాడు అని మీరా కృష్ణప్రసాద్ని అవమానిస్తూ ఉంటే అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక తన తల్లి శోభచంద్ర చనిపోవడానికి కారణం అపూర్వ అని తెలుసుకొని అపూర్వను నిలదీయటం కోసం అని చెప్పి భూమి అక్కడికి వస్తుంది. కృష్ణప్రసాద్ని మీరాని అవమానిస్తూ ఇందు మాట్లాడిన మాటలు విన్న భూమి ఇందు దగ్గరకు వచ్చి తల్లిదండ్రుల గురించి అలా మాట్లాడడం తప్పిందు, అన్ని కార్యక్రమాలు తల్లిదండ్రుల చేతుల మీదుగా జరిపించుకునే అదృష్టం ఎవరికీ ఉండదు, అది కేవలం చిన్నప్పటి నుండి అనాథగా పెరిగిన నాకు మాత్రమే తెలుసు. ఎంత పుణ్యం చేసుకుంటే కానీ తల్లిదండ్రి ఉండరు, అటువంటి అదృష్టం అందరికీ దక్కదు. అందుకే నువ్వు నీ తల్లిదండ్రుల చేతుల మీదుగానే అన్ని కార్యక్రమాలు జరిపించుకో అని చెప్పి భూమి ఇందుకి నచ్చ చెప్పుతూ ఉంటుంది. ఇక అలా తల్లిదండ్రుల విలువ గురించి ఇందుకి భూమి చెప్పడంతో ఇందు సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మేము దీనికి ఎంతలా నచ్చ చెప్పినా కూడా ఇది మా మాట వినలేదు, నువ్వు నిజంగా గ్రేట్ అమ్మా అని చెప్పి ఒక్క మాటతో దీన్ని ఒప్పించావని కృష్ణప్రసాద్ తల్లి భూమిని పొగుడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ వైపు భూమి కోపంగా చూస్తూ, ఆంటీ మీతో మాట్లాడాలి, ఒకసారి లోపలికి రండి అంటూ అపూర్వని లోపలికి తీసుకొని వస్తుంది. ఏ నాతో నువ్వేం మాట్లాడాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇప్పుడే మా అమ్మ చివరిసారిగా చేసిన నాట్యానికి సంబంధించిన వీడియోని చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. మా అమ్మ స్టేజ్ మీదే నొప్పులతో పడిపోయింది కదా, మరి అటువంటప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళాల్సిన మా అమ్మను ఫ్యాక్టరీకి రప్పించింది ఎవరు? దీని వెనక నీ కుట్ర ఏమైనా ఉందా అని చెప్పి మా అమ్మ చావుకి కారణం నువ్వే కదా అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నేనెలా కారణం అవుతాను అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. నీ మాటల్ని బట్టే మా అమ్మ చావు వెనుక నువ్వున్నావని అర్థమవుతుంది. ఎందుకు ఇదంతా చేసావు? మా అమ్మ స్థానాన్ని కొట్టేయడానికేనా? అన్యాయంగా ఏ తప్పు చేయని మా అమ్మను చంపాలని నీకు ఎలా అనిపించింది అని చెప్పి భూమి అపూర్వను నిలదీస్తూ ఉంటుంది.
ఏ మీ అమ్మను చంపాల్సిన అవసరం నాకే ఉంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎందుకంటే మా నాన్న పక్కన భార్య స్థానం కోసం, కోట్ల ఆస్తి కోసం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి రెచ్చగొట్టడంతో అప్పుడు అపూర్వ, అవునే నేనే చంపాను, చిన్నప్పటి నుండి ఎంతగానో ప్రేమించిన నా బావను నాకు దూరం చేసింది మీ అమ్మ, అందుకే దాన్ని అడ్డు తొలగించుకొని నా స్థానంలోకి నేను వచ్చాను అని అపూర్వ అంటూ ఉంటుంది. ఈ కోట్ల ఆస్తికి ఇప్పుడు నేనే మహారాణిని, నా కూతురు యువరాణి, మధ్యలో వచ్చిన నువ్వు ఈ ఇంటికి వారసురాల్ని అవుతానంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని చెప్పి అపూర్వ అవసరమైతే నిన్ను కూడా చంపుతాను అని భూమిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, చూడు మా అమ్మను వెన్నుపోటు పొడిచి చంపినంత సులువు కాదు నువ్వు నా ప్రాణాలు తీయడం. మా అమ్మ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు తనని బలి తీసుకున్నావు. ఇన్ని సంవత్సరాల తర్వాత నీ కుట్రను బయట పెట్టడానికి నేనొచ్చాను. నాన్నకు అమ్మంటే ఎంత ప్రాణమో నీకు కూడా తెలుసు కదా. త్వరలోనే నీ కుట్రలన్నీ కూడా నాన్న ముందు బయట పెడతాను, సాక్ష్యాలు తీసుకుని వస్తాను. నాన్నని నిన్ను మెడ పట్టుకొని ఈ ఇంటి నుండి వెళ్ళగొట్టేలాగా చేస్తాను అని చెప్పి భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తుంది. భూమి ఇచ్చిన వార్నింగ్కి అపూర్వకి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక తర్వాత భూమి ఇంట్లో వాళ్ళందరికీ కూడా డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంగీత్లో ఏ విధంగా డాన్స్ చేయాలో భూమి చెర్రీతో వేసి చూపిస్తూ ఉంటుంది. అలా స్విమ్మింగ్ పూల్ దగ్గర చెర్రీతో కలిసి భూమి డాన్స్ వేసి చూపిస్తూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక చెర్రీ భూమితో కలిసి డాన్స్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి అందరికీ కూడా స్టెప్పులు నేర్పిస్తూ ఉంటుంది. అపూర్వ భూమిని చూస్తూ ఇక అలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ రోజు అందరికీ డ్యాన్స్ నేర్పించిన తర్వాత భూమి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. చెర్రీ ఆనందంతో గగన్ని కలవడం కోసమని ఆఫీస్కి వస్తాడు. గగన్ ఆఫీస్లో ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూ పూర్తయింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి వెళ్ళిపోతూ ఉంటుంది. చెర్రీ క్యాబిన్ లోపలికి వస్తూ ఉండగా అనుకోకుండా ఆ అమ్మాయికి డాష్ ఇవ్వడంతో తన చేతిలో ఉన్న ఫైల్స్ కింద పడిపోతాయి. సారీ సిస్టర్ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ చెర్రీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఈరోజు పసుపు దంచడంతో ఇందు పెళ్లి పనులు మొదలైపోయాయి, నువ్వు కూడా ఉంటే బాగుండేది సోదరా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్, నేను ఆ పెళ్ళికి రాలేకపోతేనే ఆ పెళ్ళి బాగా జరుగుతుంది అని చెప్పి, సరే ఇంతకీ నా సంగతి పక్కన పెట్టు, నువ్వేంటి ఇంతలా మారిపోయావని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నేను మారిపోయానా?
నేనెక్కడ మారాను అని చెర్రీ అంటూ ఉంటే, మొట్టమొదటిసారి నువ్వు ఒక అమ్మాయిని సిస్టర్ అని పిలవడం విన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, అవును సోదరా, నాలో ఈ మధ్య చాలా మార్పు వచ్చింది. ఆ మార్పుకి కారణం ఒక అమ్మాయి. ఆ అమ్మాయి నన్ను మార్చేసింది అని చెర్రీ అంటూ ఉంటే, ఆ అమ్మాయి నిన్ను మార్చిందంటే నిజంగా ఆ అమ్మాయి గ్రేట్. ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అని గగన్ అంటూ ఉంటాడు. తను నీకు కూడా తెలుసు సోదరా, ఆ అమ్మాయి మరెవరో కాదు, భూమి. భూమిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని చెప్పి చెర్రీ భూమిని ప్రేమించిన తర్వాత వేరే ఏ అమ్మాయిని చూసినా కూడా నాకు సిస్టర్లా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క భూమి గగన్ ఇంటికి వచ్చిన తర్వాత పూర్ణి శారదతో, అమ్మ ఉదయం భూమి అన్నయ్య పెళ్లి చూపుల్లో ఏం మాట్లాడిందో విన్నావు కదా? ఇంటి కోడలుగా వచ్చే అమ్మాయి భర్తను మాత్రమే కాదు, ఆడపడుచుని అత్తగారిని కూడా గౌరవించాలని, ప్రేమగా చూసుకోవాలని చెప్పింది. భూమి లాంటి అమ్మాయి అన్నయ్యకి భార్యగా వస్తే ఎంత బాగుంటుందో కదమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవునే నా మనసులో ఏముందో నువ్వు కూడా అదే కరెక్ట్గా చెప్పావు అని శారద అంటూ ఉంటుంది. భూమి మనసులో కూడా ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి భూమి వచ్చిన తర్వాత, అమ్మ భూమి ఒకసారి ఇలా రా అంటూ భూమిని సోఫాలో కూర్చోబెడుతుంది. ఒకవేళ నీకు పెళ్ళైతే నీ అత్తగారిని ఆడపడుచుని నువ్వు ఎలా చూసుకుంటావని చెప్పి అడుగుతూ ఉంటే, ఆంటీ చిన్నప్పటి నుండి నాకు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు. అందుకే ఒకవేళ నాకే కనుక పెళ్ళైతే రేపు నాకు వచ్చే అత్తగారిలో నా తల్లిని చూసుకుందామని అనుకుంటున్నాను. తనని కూడా నేను ఒక బిడ్డలాగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒకవేళ నీకు ఆడపడుచుంటే ఎలా చూసుకుంటావని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు భూమి, చిన్నప్పటి నుండి నేను ఒంటరిగా పెరిగాను, నాకంటూ తోబుట్టువులు ఎవరు కూడా లేరు. నాకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా పంచుకోవడానికి తోబుట్టువులు లేరు కాబట్టి నాకు ఆడపడుచు కనుక ఉంటే తనని నా చెల్లిలాగా చూసుకుంటాను. నా సంతోషాన్ని బాధని తనతో పంచుకుంటాను. తనకు ఏ కష్టం వచ్చినా సరే నేను దగ్గరుండి తీరుస్తాను అని చెప్పి భూమి ఎంతో గొప్పగా చెప్తుంది. ఇక భూమి అలా చెప్పడంతో శారద భూమిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. పూర్ణి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి, నాకు ఎలాంటి కోడలు కావాలో ఇప్పుడు నాకు అర్థమైందమ్మా.
ఇప్పుడు నిన్న ఒక మాట అడగాలని అనుకుంటున్నాను. నా కొడుకు గగన్కి నువ్వే సరైన భార్యవి. నా కొడుకు గగన్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి శారద భూమిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఆంటీ నిజం చెప్పనా, మీ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం. మీ అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను. అటువంటి భర్త దొరికితే ఏ ఆడపిల్లైనా ఎందుకు కాదంటుంది, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. నాకు మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే ఆంటీ, కానీ మీ అబ్బాయి మనసులో నేను ఉన్నానో లేదో ఇంకా తెలీదు అని భూమి అంటూ ఉంటే, అదంతా నాకు వదిలేసే భూమి, వాడికి నేను ఎంత చెబితే అంత, నా మాట వాడు ఖచ్చితంగా వింటాడు. మీ పెళ్ళి దగ్గరుండి నేను జరిపిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటే భూమి చాలా thanks aunty అంటూ శారదని హగ్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.